బీసీ రిజర్వేషన్ల పెంపు పైకోర్టుల్లో చెల్లదంటూ బీజేపీ, భారాస నేతలు తప్పుడు ప్రచారానికి తెగబడుతున్నారని, ఇది మానుకోవాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ కోరారు. ఆగస్టు 7న గోవాలో జరిగే జాతీయ ఓబీసీ మహాసభలను విజయవంతం చేయాలని కోరుతూ బీసీ కులసంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్చరి అధ్యక్షతన సోమాజిగూడలో మహాసభ గోడపత్రికను జాజుల ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రాంచందర్రావు, కేంద్రమంత్రి బండి సంజయ్ బీసీ రిజర్వేషన్లలో 42 శాతంలోనే 10% ముస్లింలకు ఇస్తున్నారనడం ఆమోదించకుండా తప్పించుకునే దివా లాకోరుతనమన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లను పెంచుతూ బిల్లును కేంద్రానికి పంపి 3 నెలలైనా ఆమోదించలేదన్నారు. భారాస పదేళ్లు ప్రభుత్వంలో ఉండి బీసీ రిజర్వేషన్లను 34% నుంచి 18 శాతానికి తగ్గించినా పట్టించుకోకుండా నేడు బీసీ రిజర్వేషన్లు పెంచాలని మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లుందన్నారు. ఆర్డినెన్స్ విషయంలో గవర్నర్ సానుకూల దృక్పథంతో నిర్ణయం తీసుకోవాలని కోరారు.
మహిళా సోదరిమణులకు, కుల సంఘాల నాయకులకు, విద్యార్థి యువజన సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు. సోదరులారా, వచ్చే నెల ఆగస్టు 7వ తేదీన, ఆగస్టు 7 బీసీలకు ఒక ప్రత్యేకమైన రోజు ఇది. దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో మొదటిసారి ఓబీసీలకు ఉద్యోగ రంగం లోపల 27% రిజర్వేషన్లు అమలు చేస్తున్నట్టు స్వర్గీయ ప్రధానమంత్రి విపి సింగ్ ఇలా ప్రకటించినటువంటి రోజు ఆగస్టు 7. మండల్ కమిషన్ దుమ్ము దులిపి ఆ మండల్ కమిషన్ సిఫార్సులను అమలు చేస్తున్నామని ప్రకటించినటువంటి చారిత్రాత్మకమైనటువంటి రోజు ఆగస్టు 7. ఆగస్టు 7 పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో జాతీయ ఓబీసీ మహాసభలు నిర్వహిస్తున్నాం. ఇప్పుడు రేపు ఆగస్టు 7న గోవాలో జరిగేటువంటి ఈ మహాసభ 10వది. కాబట్టి ఈ ఆగస్టు 7న గోవాలో జరిగేటువంటి 10వ జాతీయ ఓబీసీ మహాసభకు 29 రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రతినిధులు పాల్గొంటున్నారు. దేశంలోని అన్ని అఖిలపక్ష రాజకీయ పార్టీల నేతలను, దేశంలో ఓబీసీల కోసం గొంతెత్తుతున్న ఉద్యమకారులను ఈ సమావేశంలో ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు పాల్గొంటారు. దానికి